మంచిగా ఉంది.
శివుడు ఏం చేస్తానవురా?
తాగుతానా?
ఏం తాగుతాను?
కళ్ళు కళ్ళు
ఏది చూపి. ఏం కళ్ళు?
తెలుగు.
తెల్లగల్లా?
ఆ, తాగుతాను.
తెల్లగల్లా తాటికల్లా? తాటికల్లేనా?
ఆ.
ఏ సి
అమ్మ అమ్మ దీని పేరు, అమ్మ దీని పేరు సారు.
ఏం కూర వేసుకొని తింటాను? ఇటు చూడు, ఏం కూర అది?
కొడుకుంది. చికెన్
చికెను. ఇదేంటిది?
థమ్స్ అప్.
థమ్స్అప్పా? ఏ కళ్ళు కదా, కళ్ళు తాక్కుంటే చికెన్ తింటాండు శివగాడు. సే మెల్ల మెల్ల మెల్ల, ఇంకా అమ్మ తోడు
మమ్మీ దీని పేరు, అమ్మ దీని పేరు చెప్పు. మమ్మీ దీని పేరు సారు, మమ్మీ దీని పేరు సారు, దీని పేరు
ఇంకా తినిపించుడు. దాని పేరు తర్వాత కానీ శివన్న కళ్ళు తాగుతాండాగు. ఇప్పుడు కళ్ళు తాగినాక లొల్లి పెడతావా? పెట్టుడేనా? ఎవరిని కొడతావు?
నిన్ను
ఎవరెవరిని? మా ఇద్దరినా? నన్ను
నిన్ను అయ్యాను.
నన్ను ఆయన కానీ కొడతావా?
కాదు. శివన్న నేను కొట్టుదా.
శివన్న నిన్ను కొడతాడట. ఆడు కళ్ళు తాగిండు, ఆడు ఎడ్డం దెడ్డం కొడతాడు, ఇద్దరిని కొడతాడు ఇప్పుడు నిన్ను నన్ను.
ఇప్పుడు చూడు ఎట్లా వత్తుతానో. ఆ తాయి తాయిన ఆ తాయిన ఎట్లా ఎట్లా వత్తుతానో చూడు.
నాకు తాగుతున్నారు.
ఎవరిని? అన్ననా? కొడతావా?
మా
కొట్టుదా.
కొట్టుకోర్రు ఇద్దరు.
మా అమ్మ మా అమ్మ దాటున్నారు.
కొడతాను.
మళ్ళా మధ్యలోకి డాన్ ఎందుకు లాగుతాను? మీరిద్దరు కలిసి డాడీని గుద్దుతారు కదా.
మా దాని నీ ఇద్దరి పేరు దాడి చెప్తా.
కళ్ళు తాగినాక నాలుక తిరుగుతలేదా రా నీకు?
నీ నీ
అవురా?
నీ నిన్ను గుద్దుతా, దానిని గుద్దుతా, ఇద్దరు గుద్దేస్తా.
ఏ శివుడు,
డాడీని
మళ్ళన్ మళ్ళన్
శివనాన్ని దాన్ని ఇద్దరు గుద్దుతా.
ఇద్దరిని గుద్దుతావా? నువ్వు తాగలేదు కదా,
ఇట్టా తాగముందే తాగుతా.
తాగకముందే గుద్దుతావా? నీకు తాగకున్నా కానీ రిమ్మ వస్తుంది కదా, ఎందుకు వస్తుంది మరి రిమ్మ?
ఇగో దానికి ఇట్లా అన్న ఇట్లా అనొట్టి ఇసిపెట్టింది, ఇసిపెట్టి ఒకటి ఆ గొంతును వచ్చింది. శివ శివనాన్ని దాంట్లో వచ్చిన
కొట్టినావా ఇక?
కొత్తలే కాలాన్ని కొట్టిన కాలాన్ని వచ్చేవాడికి బండెక్కింది.
నువ్వు కళ్ళు తాగుతావు కదా, కొడతావా మీ తమ్ముడిని?
కొడతా.
ఎట్లా కొడతావు? దుంకు దిద్దును దుంకు నన్ను కొడతావా? చికెన్ తింటాండు, కళ్ళు తాగుతాండు, ఇక లొల్లి పెట్టుడే ఇంట్లో. పెట్టుడేనా?
ఇగో చూడు,
పెట్టుడేనారా? మెల్ల తిని మెల్ల తిని ఇక
గి చూడు, ఏ గి చూడు, ఆ మమ్మీ గి చూడు, గి చూడు, గి చూడు, గి చూడు.
బాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అను.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ అనత్తదా? కళ్ళు పోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోర్రాను.
తినవా నాయన?
ఇగో శివుడు సబ్స్క్రైబ్ చేసుకోవాలను.
తిన్నావా? ఓ ఆయన అన్న తినదా?
నీకు తినా
ఇగో గిట్లా
సబ్స్క్రైబ్ చేసుకోండి
ఏంది?
రైట్.
మమ్మీ.